మంచి చెప్తామన్నా, మంచిది అనేది మంచి చెప్తాము. రైతు బాగుపడాలి మనకి.
ఓకే అన్న, నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. నా పేరు కృష్ణ.
ఊరు?
బెలగల్లు, కర్నూలు మండలం, బెలగల్ మండలం, కర్నూలు జిల్లా.
బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. ఓకే అన్న. అన్న, మీరు Atlantis Crop Sciences వారి ఈ బ్లాక్ మాంబ అనే మందుని మీ మిరప చేనులో స్ప్రే కొట్టి ఎన్ని రోజులైందని? ఇప్పుడు 4 రోజులైంది.
4 రోజులైంది. 4 రోజులు.
ఈ కొట్టక ముందు మీ చేనులో ఎలాంటి సమస్యలు ఉండేవన్న?
నల్ల దోమ, అది నల్లి, ఎర్ర పూతల నల్లి,
పూతలో నల్ల తామర పురుగు, బ్లాక్ త్రిప్స్, నల్ల పెయిన్ అంటారు కదా, Black thrips.
నల్ల పేను, నల్ల పేను.
ఓకేనా. అవి ఒక్కొక్క పూతలో ఎన్ని ఉండేవన్నా?
ఒక పూతలో 20, 10, 15 ఉన్న పూతలు ఉంటాయి, ఉంటాయి, ఉంటాయి ఉన్న దాంట్లో.
10, 15, 20 పైగా ఉండేవి. ఓకే. ఇంకే సమస్యలు ఉండేవన్నా?
ఇంకేం మనకు ముడత, ముడత
ముడత సమస్య కూడా ఉండేది. ఓకే అన్న. ఇప్పుడు ఈ బ్లాక్ మాంబ మీ చేనులో కొట్టిన తర్వాత, స్ప్రే కొట్టిన తర్వాత రిజల్ట్స్ ఎలా ఉందన్న?
రిజల్ట్స్ అంటే కొంచెం ఇప్పుడు బాగా లాక వస్తుంది, పూత బాగా మంచి వస్తుంది.
ఇప్పుడు బాగా మంచి రిజల్ట్స్ వస్తుంది. నల్ల తామర పురుగు ఉందన్నారు కదా, అది పోయిందా?
నల్ల తామర పురుగు దాంట్లో ఉంది,
మొత్తం నల్ల తామర పురుగు కంట్రోల్ అయింది, క్లియర్ అయింది.
అవుతుంది నీట్గా.
ఓకే అన్న. చిగురు కూడా మంచిగా వస్తుంది కదన్న? ఇప్పుడిప్పుడే చిగురు రావడం స్టార్ట్ అయింది, చిగురు రావడం స్టార్ట్ అయింది.
చిగురు బాగా లాక బాగా మంచిగా మంచిగా ఉంది ఇప్పుడు ఉన్న మంచిగా ఉంది.
ఓకే అన్న. కొట్టక ముందు మీకు ఏవైతే సమస్యలు ఉండేవో బ్లాక్ మాంబ కొట్టాక ఆ సమస్యలు మంచి రిజల్ట్స్ వస్తుంది కదన్న, పని అవుతుంది, మంచి రిజల్ట్స్ వస్తుంది, పని అయితే జరుగుతుంది.
కొంచెం నీట్గా వస్తుంది, నీట్గా వస్తుంది. పని జరుగుతున్నా చాలా మంచి గొప్ప దానం మనకి.
హ్యాపీగా ఉన్నారన్న బ్లాక్ మాంబ మందుతో? మంచిదన్న. అన్న, మీరు ఎన్నో ఏళ్ళుగా రైతుగా ఉన్నారు కదా, ఇంత మంచిగా పనిచేసే మందులు ఎప్పుడైనా చూసారన్న?
ఎప్పుడు చూడలేము, చూడలేము.
చూడలేదు. బ్లాక్ మాంబాతో హ్యాపీగా ఉన్నారు అన్న. మీలాగే రైతులందరికీ వాడుకోవచ్చని చెప్తారా?
మంచి చెప్తామన్నా, మంచిది అనేది మంచి చెప్తాము. రైతు బాగుపడాలి మనకి.
ఓకే అన్న, చెప్పండి అన్న. ఎందుకంటే రైతులు బాగుండాలంటే ఆ రైతులు తగ్గట్టుగా మంచి మందులు కావాలి.
మంచి మనకి రైతు బాగుపడాలా, మంచి మందులు ఇస్తే మనం కూడా మిమ్మల్ని సహకరించుకుంటాము.
అదే అన్న, ధన్యవాదాలు అన్న.
దాన్ని మంచిది.